మిత్రులకి నమస్కారం. నేను మీ విపిఆర్. శృంగేరిపురం అనేటువంటి రాజ్యంలో ఒక ఉన్నతోద్య స్థానం ఖాళీ ఏర్పడింది. ఆ స్థానంలో కొత్త వాళ్ళను నియమించాలని చెప్పేసి ఆర్డర్ వేయడం జరిగింది. అయితే ఆ పనిని తన రాజ్యంలో ఉన్నటువంటి గురువుకు అప్పచెప్పడం జరిగింది. ఉద్యోగం కోసము ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది. అందులో ఒకరి పేరు రామశాస్త్రి, రెండో వాడి పేరు గోపాలశాస్త్రి. వాళ్ళ ఇద్దరిని రాజు గురువు దగ్గరికి పంపించడం జరిగింది. గురువు వాళ్ళిద్దరిని పరీక్షించి రామశాస్త్రికి చాటను, గోపాలశాస్త్రికి జల్లెడ ఇచ్చి పంపించడం జరిగింది. అయితే దాని ఉద్దేశం ఏమిటి అంటే, ఆ వస్తువులను బట్టి ఆ ఉద్యోగి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలని. అయితే రాజుకు ఎంత ఆలోచించినా రాజు గురువు ఈ వస్తువులను వారికి ఇచ్చి ఎందుకు పంపాడు, దీని ఉద్దేశం ఏమిటి అని చెప్పేసి ఎంత ఆలోచించినా అర్థం కాదు. చివరికి ఆస్థాన పురోహితుడైనటువంటి వాడికి ఈ బాధ్యత అప్పగించడం జరిగింది. తను కూడా ఆలోచన చేసి ఆలోచన చేసినప్పటికీ తనకు కూడా అర్థం కాదు. అలా ఆలోచించుకుంటూ తన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళేసరికి తన భార్య దంచినటువంటి వడ్లను చాటతో చెరడం గమనించాడు. అలాగే ఏదో ఒక పిండిని జల్లెడ పట్టడం గమనించాడు. మరునాడు తెల్లారి రాజ్యానికి వచ్చినటువంటి ఆస్థాన పురోహితుడు, రాజా, మన గురువుగారు పంపించిన వాటికి ఇది సమాధానం అని చెప్పేసి ఈ రకంగా చెప్పాడు. చాట యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, రామశాస్త్రి ఎప్పుడు కూడా ఉపయోగమైన వాటిని దగ్గర పెట్టుకొని ఉపయోగం లేనివి బయటికి పంపేటువంటి వివేకి రామశాస్త్రి అని, గోపాలశాస్త్రి మనస్తత్వం వచ్చేసి జల్లెడ ఉపయోగమైన వాటిని వదిలేసి ఉపయోగం లేని వాటిని పట్టుకునే మనస్తత్వము జల్లెడది. అంటే గోపాలశాస్త్రి జల్లెడలాగా మందమతి అని చెప్పేసి ఈ రకంగా చాట జల్లెడ యొక్క ఉద్దేశాన్ని రాజుకు చెప్పడం జరిగింది. దీంతో రామశాస్త్రిని తన యొక్క ఉద్యోగంలో నియమించడం జరిగింది. జై హింద్.